హాయ్ హలో నమస్తే, గుడ్ మార్నింగ్ వ్యూవర్స్, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక మాజీ మంత్రి మల్లారెడ్డికి ఏమైంది అసలు? మల్లారెడ్డికి నిజంగానే ఉచ్చు బిగుస్తుందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నిజంగానే కక్షపూరితమైన రాజకీయం చేస్తూ ఉన్నదే చేస్తూ ఉందా అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా అసలు మల్లారెడ్డి కాలేజీల మీద కాంగ్రెస్ పార్టీ, అదే ఇప్పుడున్న ప్రభుత్వం ఎందుకు పడ్డది? మరి గతంలో మల్లారెడ్డి మాటలు మాట్లాడిన మాటలు ఏంటి? నిజంగా ఈయన ఎడ్యుకేషన్ పరంగా చదువుకున్న చదువుకున్నప్పుడు కానీ ఎలాంటి మాటలు మాట్లాడిండు? నిజంగా ఈయన కాలేజీ పరంగా కానీ సంబంధించిన విషయాలు చూసుకుంటే ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క కాలేజీలో చదివినా అని చెప్పుకుంటూ వచ్చిండు. అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈయన ఆటలు నడిచినాయి, ఈయన కథలు నడిచినాయి, ఈయన మాటలు మాటలు నడిచినాయి. నిజంగా ఈయన గతంలో కూడా చూసిన మీరు చూసినట్టయితే కేసీఆర్కు కేసీఆర్కు కేటీఆర్కు ఒక విధంగా జోకినట్టు కీలక పాత్ర, అంటే ముందు ఉన్న ముందు ఉన్నాడు. కేసీఆర్ను కేటీఆర్ను జోకడంలో ముందున్నాడు. అదేవిధంగా కేసీఆర్కు కేటీఆర్కు మరొక కోణం ఏంటంటే కేసీఆర్కు కేటీఆర్కు కేసీఆర్కును కేటీఆర్కు ముడుపులు అందజే అందజేయడంలో కూడా ఈయన ముందే ఉన్నాడు. ఈ ఈయన కాలేజీకి వచ్చి ఎవరన్నా అది పేద విద్యార్థులు కానీ ఇంకెవరైనా వచ్చి ఒక సీట్ అడిగితే నేనేమన్నా వట్టిగా వచ్చిందా, నాకు కాలేజీ వట్టిగా నడిపిస్తున్నానా, నేను నాకు సీట్లు నాకు ఏ మంత్రి పదవి కానీ వట్టిగా వచ్చిందా, నేను డబ్బులు పెడితే రాలేదా, నా దగ్గర డబ్బులు తీసుకుంటలేరా, నేను డొనేషన్ ఇస్తలేనా పార్టీకి, అది దానికి దాఖలుగా మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయట. మరి దానికి సంబంధించిన విషయాలు ఒకసారి తెలుసుకునే ముందు వీడియోలోకి వెళ్ళే ముందు అసలు మల్లారెడ్డి పైన ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో ఈయన మాట్లాడిన మాటలు ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని అసలు మల్లారెడ్డి గురించి మీ అభిప్రాయం ఏందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి గతంలో మల్లారెడ్డి మాట్లాడిన మాటలు ఏంటిది, నిజంగా ఇప్పుడు నిన్న మైనంపల్లి హనుమంతరావు కూడా ప్రెస్ మీట్ పెట్టిండు, అది మన ఛానల్లో ఉంది, కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ ఇస్తా, వెళ్ళి పూర్తి వీడియో చూడండి ఒకసారి. గతంలో మల్లారెడ్డి ఏం మాట్లాడిండు, ఇప్పుడున్న సీఎం revanth reddyని ఉద్దేశించి అసలు మల్లారెడ్డి ఏం మాట్లాడిండు, ఈయనతో మాట్లాడించింది ఎవరు అసలు ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
కంప్యూటర్లో కొడితే ప్రింట్అవుట్ వస్తాయి. మల్లారెడ్డి అసైన్మెంట్ ల్యాండా, మల్లారెడ్డి దొంగ భూమా, మల్లారెడ్డి కబ్జా భూమా, మల్లారెడ్డి సికం పట్టనా, మల్లారెడ్డి చెరువు భూమా, రాదా రాదా చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు ఈయన మాట్లాడే మాటలు ఏంటి మల్లారెడ్డికి సంబంధించిన అసలు గతంలో కూడా ఈయన పైన భూ ఆరోపణలు, భూ ఆక్రమణ ఆరోపణలు అయితే, భూ కబ్జా ఆరోపణలు అయితే చాలా మటుకు వచ్చినాయి. అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి తప్పించుకున్నాడు. అంటే అప్పుడు ప్రభుత్వం వీళ్ళది ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి అప్పుడు మల్లారెడ్డి తప్పించుకోగలిగిండు. అప్పుడు అధికారులను అధికారులను బెదిరించిండు, వెంచర్లు వేసిన వాళ్ళని మీరు ఒకటి విన్నారు ఆడియో, ఏది సర్పంచ్లకు ఇస్తే సరిపోద్దా, మేము మంత్రి ఉన్నా పొట్టు పొట్టు దొక్కిస్తా ఒక్కొక్కరిని మాట్లాడిండు, బెదిరించిండు. చాలా మటుకు ఈయన వీలైనంత వరకు భూ కబ్జా రాజకీయం చేసిండు గతంలో, అందరికీ తెలిసిన విషయం. మరి మల్లారెడ్డి ఏమైనా మంచోడా అంటే అది కాదు, ఈయన మీద ఎక్కువ శాతం భూ భూ కబ్జా ఆరోపణలే ఉన్నాయి, చాలా మటుకు భూ కబ్జా ఆరోపణలే ఉన్నాయి ఈయన మీద.
ఆ ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది, అలా ప్రభుత్వం ఉన్నది కాబట్టి అధికారులు ఏం చెప్పినా ప్రభుత్వంలో ఉన్న నాయకులు వినాలి. ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరెవరు నాయకులు ఉంటారో ఆ నాయకులు ఆ మాటలు కింది స్థాయి అధికారులు వినాలి, లేకపోతే ట్రాన్స్ఫర్లో బెదిరించడం ఏదో ఒకటి ఉంటుంది వాళ్ళకు. అది నడిచింది అప్పుడు. కానీ అప్పుడు మరి ఇప్పుడు ఏం జరుగుతుందంటే మల్లారెడ్డి ఎక్కడెక్కడ ఆక్రమించిండో గతంలో కూడా ఆరోపణలు వచ్చినాయి ఈయన మీద. ఏమనంటే చెరువు కబ్జా చేసిండు, చెరువు కబ్జా చేసి మధ్యలోకి రోడ్ వేసి కాలేజీ నిర్మించిండని గతంలో కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి. దాని మీద కూడా పలు నాయకులు ఇప్పుడు మళ్ళీ అప్పుడున్న నాయకులు ఎవరైతే ఉంటారో ఈయనకు అపోజిట్గా ఉన్న నాయకులు కూడా చాలా మటుకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి, బీఆర్ఎస్ పార్టీలో మంత్రిగా కొనసాగుతున్నాడు కాబట్టి, అప్పుడున్న ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్నాడు కాబట్టి మల్లారెడ్డి అప్పుడు నెగ్గించుకోగలిగిండు. అంటే ఏది అవి ఏ అంశాన్ని కూడా ముందుకు రాకుండా చూసుకోగలిగిండు. మరి ఇప్పుడు అట్లా నడుస్తుందా? ఇప్పుడు అధికారులు నిజంగా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు విడిచిపెడతారు, తప్పు చేస్తే కన్నా విడిచిపెట్టరు కదా. మరి గతంలో ఈయనే మాట్లాడిండు, ఇప్పుడు ఇప్పుడు ఇంటర్వ్యూ కదా. ఈ మొత్తానికి సంబంధించి భూ కబ్జా నాయకు భూ కబ్జా భాగవతాల గురించే ఈయన ఈయనకు సంబంధించిన భూ కబ్జా భూ కబ్జాల గురించే మాట్లాడతాడు. ఒకసారి విందాం పూర్తిగా.
ప్లాన్లు లేవా? కంప్యూటర్లో లేదా? నేను దాచిపెట్టుకుంటున్నా. వాడు నన్ను కబ్జా అంటాడు. వాడు కబ్జా కోర్, వాడు బ్లాక్ మెయిల్, వాడు అట్లా సంపాదించాడు. గుళ్ళ ధర్మన్ ఒక్క రూపాయి బ్లాక్ మెయిల్ చేయలేదు. నేను ఎవరికి రైట్ ఇన్ఫర్మేషన్ లేదని ఒక్క
ఇది ఎవరిని ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నా అంటే ఇప్పుడున్న cm revanth reddy, ఎనిమిదిలో revanth reddy గురించి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. నాది కంప్యూటర్లో కూడా వస్తాయి, నేను పాలు అమ్మినా పూలు అమ్మినా, ఈ డైలాగులు అసెంబ్లీలో పోతే కేసీఆర్ను జోకుడు, కేటీఆర్ను జోకుడు, ఈ డైలాగులు ఎన్ని రోజులు నడతాయి? అప్పుడు ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి ప్రెస్ మీట్ పెట్టి మీరు అసెంబ్లీలో కూడా చూసుకోవచ్చు. అసెంబ్లీకి వస్తే అసెంబ్లీ విషయంలో కూడా అంతే, కేటీఆర్ని కానీ కేసీఆర్ని కానీ జోకడం, అది ఏం ఇష్టం ఉన్న మాట మాట్లాడడం, అది అసెంబ్లీ లేకపోతే కేసీఆర్కు భజన ప్రోగ్రామ్ అనేది అర్థం కాని పరిస్థితిలో ఉండే.
గుళ్ళ ధర్మన్ అని నా ముక్కు నాలుగు రాసుకుంటా, నా పదవికి రాజీనామా చేస్తాను నేను. ఇన్ని స్కీమ్లు, దళిత బంధు మా సీఎం క్లియర్ గా చెప్పిండ హుజూరాబాద్ లో మొత్తంలో రాష్ట్రంలో పదిహేడు లక్షల మంది ఉంటే పదిహేడు లక్షల మందికి ఇస్తా అని చెప్పిండు దళిత బంధు. ఎవరైనా చెప్పిండ్రా? ఎవరో చెప్పలేదు కదా, ఆయనే చెప్పిండు కదా.
చెప్పలే చెప్పలే. అవు
పోనీ డ్యూటీలు చేసిన వాళ్ళకు కూడా ఇస్తాన్నాడు కదా, ఆర్థికంగా మంచిగున్న వాళ్ళకు కూడా ఇస్తాన్నాడు కదా.
అవును, ఏ నెంబర్ వన్ సీఎం కాదు.
మళ్ళీ నిన్న ఈడ కూడా చెప్పిండు కదా, మెల్లగా మెల్లగా బీసీ బంధు అన్ని బంధువులు తీసుకొస్తాను కూడా చెప్పిండు కదా. ఇరవై ఏళ్ళు ఉండేది మేమే అని కూడా చెప్పిండు కదా. ఇంకా వానికి అక్కలకి ఎక్కలేదా? వానికి మైండ్కి ఎక్కలేదా? అన్ని మేమే చేస్తాం, మా సీఎం కేసీఆర్ చేస్తాడు. ప్రతి పేదోళ్ళ గుండెల్లో ఉంటాడు, పేదోళ్ళ ఇళ్లలో ఆయన దేవుని రూపం, ఒక గొప్ప మహాత్ముడైన అంబేద్కర్ తర్వాత మా సీఎం కేసీఆర్.
ఏయ్ ఏయ్
యాది పెట్టుకోరాయ్ చపరాసి.
ఇక చూడురే, ఒక మంత్రి హోదాలో ఉండి ఇంకో వ్యక్తిని ఏ సిఫరాసి, ఒక ఎంపీని పట్టుకొని ఏ సిఫరాసి ఇంక ఇరవై ఏళ్ళు మేమే ఉంటాం.
అసలు వాస్తవంగా చెప్పాలంటే ఈయన ఒక పక్క అమాయకుడే. అంటే ముంగట ఏం జరుగుతుందని నాకు తెలియదు. ఇంకా అప్పుడు అప్పుడు ఉన్న పొజిషన్లో కేటీఆర్ కేసీఆర్ చెప్తే వినడం తప్పితే ఈయన ఏమో అంటే ఊ అనాలి, కేసీఆర్ ఊ అంటే ఊ అనాలి, ఈయన ఆ అంటే అనాలి, అంతే. అదే పొజిషన్ ఉండే పాపం.
వాడు పెద్ద పీకుడు కదా, వాడు పెద్ద తురుంకాను కదా, అబద్ధాలలో నంబర్ వన్ కదా, బ్లాక్ మెయిల్లో కూడా నెంబర్ వనే కదా, అన్నిట్లల్లా బట్టబాజీ వ్యవహారంలో కూడా నెంబర్ వనే కదా. నేను వానితో సవాల్ చేస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నా వానితో,
ఏది దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నా వానితో అంటాడు ఇట్లా కొట్టుకుంటా.
ఛాలెంజ్ చేస్తున్నా వానితో, ఛాలెంజ్ చేస్తున్నా అంటాడు. సాలే, అరే సాలే రారా కుట్లే,
తొడగొట్టిండు. ఏ సలే రారా గుట్లే. మళ్ళీ ఒకసారి ఇగో ఇగో ఇక్కడ కామెడీ ఏంటంటే అక్కడ మీడియా మీడియా ముంగట తొడగొడతా ఉంటే సార్ మళ్ళీ ఒకసారి వన్స్ మోర్ వన్స్ మోర్ అంటా ఉన్నారు రిపోర్టర్లు.
అరే
ఎందుకంటే పాపం ఈయన అమాయకుడు, ఈయనకు ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, తొడ తొడగొడతాండి ఇట్లా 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 అనుకో తొడగొడతాండి ఇట్లా. ఆ వాస్తవానికి తెలియదు ఈయనకు ఏం జరుగుతుంది, ముంగట ఏం జరుగుతుంది, ముంగట ఉచ్చు బిగుస్తుంది. మరి నిజంగా కేటీఆర్ను కేసీఆర్ నమ్ముకుంటే నాకు పరిస్థితి ఏదో ఒక ఇప్పుడు కుక్కతోక పట్టుకుని గోదావరి అయినట్టు ఉంటుందని నేను తెలియదు.
సాలే రేవంత్, రేపు నేను రాజీనామా చేస్తా, నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు నీ పిసిసికి రాజీనామా చేసి నీ ఎంపీపీ ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇద్దరం నిలబడతాం రా సాలే గాండు, రేపు రారా,
ఏయ్ గీ మంత్రి హోదాలు ఉండి గీ మాట్లాడే ఎవరైనా మాట్లాడేది గాండు అట, శపరాశి అట.
ఛాలెంజ్ చేస్తున్నా, నిలబడదాం. నువ్వు ఓడిపోతే, నువ్వు గెలిస్తే నేను రాజకీయంలోకి వెళ్ళి తప్పుకుంటారా?
ఏయ్ ఏయ్
రాయ్, నేను రాజకీయంలోకి వెళ్ళి తప్పుకుంటారా? కానీ నువ్వు గెలిచి చూపిరా, నువ్వు దమ్ముంటే. అందరికి చెప్తున్నావు కదా, ఇరవై గంటలాగు, పదిహేను గంటలాగు, రెండేళ్ళలాగు మనమే వస్తున్నాం. ఇప్పుడు ట్రైలర్ చూపిరా, నువ్వు గెలిచి పిల్లలకు ధైర్యం ఇరా, నీ కాంగ్రెస్ పార్టీకి ధైర్యం ఇరా, నేను మళ్ళా గెలుస్తున్నా. ఇప్పుడు ఛాలెంజ్ చేసిన మల్లన్నతోటి నేను ఎంపీగా మళ్ళా గెలుస్తా, మళ్ళా నిలబడతాను.
ఏయ్ ఇట్లా
మొగోడవైతే చెప్పురా, ధైర్యవంతుడవైతే చెప్పురా అని కూడా మీ అందరు ముంగట ఛాలెంజ్ చేస్తున్నా. వాడిని కూడా రాజీనామా చేయమని, నేను కూడా రాజీనామా చేస్తా. రెండింటికి బరోబర్ నిలబడదాం. ఎవడు గెలిస్తే వాడే హీరో, ఓడిపోయినోడు జీరో, ముక్కు నాలుగు మంచిగా చక్కగా ఇంటికి వెళ్ళిపోతాం.
ఓకే ఇది కదా ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, అప్పుడు ఎట్లా చెప్పిండు, అరే రేవంత్ అరే సాలే రారా అన్నాడు కదా. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే నిజంగా ఈయన కాంగ్రెస్ వాళ్ళు విడిచిపెడితే ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఈయనకు గేట్లు క్లోజ్ చేసిర్రు ఈయనకు చాలా మటుకు. ఎందుకంటే అవినీతి అక్రమాలు భూ కబ్జాలకు పాల్పడ్డాడు గతంలో కూడా. కేసీఆర్ను నిజంగా కేసీఆర్ను ఒక భజన ఒక తపలా ముంగటేసుకొని, ఒక తపలా ఉన్న ఒక చిరుతలు ముంగటేసుకొని ఒక అది దీన్ని ఏమంటారు అదే ఇది తన నాన్న తన్న నాన్న అంటారు చూసినాం, ఇదే తాళాలు. ఆ తాళాల ముంగట వేసుకుని కొట్టుడే తక్కువ అంతే. కేసీఆర్ను కేటీఎం కేటీఆర్ను జోకడంలో నెంబర్ వన్ మల్లారెడ్డి. అసెంబ్లీలో కూడా మా కేసీఆర్ సారు మా కేసీఆర్ సారు ఇదే. ఇప్పుడు ఏమన్నా అరే రేవంత్ అరే సాలే అన్నాడు కదా. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే మల్లారెడ్డి ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టిండో, ఎక్కడెక్కడ భూ భూ ఆక్రమణలు భూ దందాలకు పాల్పడ్డాడో అక్కడక్కడ మొత్తం కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న ప్రభుత్వం. అంటే మైనంపల్లి హనుమంతరావు ఏమంటా ఉన్నాడంటే, మైనంపల్లి హనుమంతరావు చట్టం తన తన పని తన పని తను చేసుకోబోతుంది, కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటాడు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉంటుంది ప్రభుత్వం అన్నప్పుడు. కాకపోతే తన పని తన ప్రభుత్వం తన పని తను చేసుకపోతుంది. అవినీతి అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళను ఎవరిని విడిచిపెట్టది, ఇది వాస్తవమే. కాకపోతే చేయాలి, కరెక్ట్ చేయాలి. కాకపోతే ఇక్కడ బక్రా అయింది ఎవరు? మల్లారెడ్డి. కేసీఆర్ ఇప్పుడు ఇంతవరకు చూస్తున్నాం, కేసీఆర్కు సంబంధించిన ఆస్తులు ఏమైనా బయటకు వచ్చినాయా? రాలే. ఇటు పోతే గంగుల కమలాకర్కి సంబంధించిన అనుచరులు అరెస్ట్ అవుతా ఉన్నారు. ఇక్కడ గంగుల ఇంకొక విషయం ఏంటంటే గంగుల కమలాకర్ను కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అంటే ఒక నాయకుడు, కరీంనగర్ సంబంధించిన ఒక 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 మంత్రి హోదాలో ఉన్న నాయకుడే నిజంగా వద్దంటాడట. ఎందుకంటే గంగుల కమలాకర్ అనే వ్యక్తి మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి వస్తే కాంగ్రెస్ పార్టీలో తన హవా సాగదని గంగుల కమలాకర్ను కాంగ్రెస్ పార్టీలోకి రాకుండా ఆపుతా ఉన్నాడట. ఒక వంతుకు cm revanth reddy సానుకూలంగా ఉన్నా కానీ ఆ మంత్రి అనేది కరీంనగర్ నుంచి మంత్రి అనేది ఆపుతా ఉన్నాడట. మరి నిజంగా అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియాల్సి ఉండే. అంటే నిజంగా ఇప్పుడు వీళ్ళు గతంలో కూడా ఆరోపణలు, ఆక్రమణలు, భూదందాలు, భూ కబ్జాలు, వీళ్ళ కింద ఉన్న ననుచ అనుచర వర్గం వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తూ ఉన్నది కరీంనగర్లో. మరి వీళ్ళు నిజంగా కాంగ్రెస్ పార్టీలకు పోతే ఇప్పుడు ఎట్లా పునీతులు అవుతారు? ఇప్పుడు ఎట్లా మంచోళ్ళు అవుతారు వీళ్ళు? కాంగ్రెస్ పార్టీలకు రానియద్దు. కాంగ్రెస్ పార్టీలకు వస్తే ఇప్పుడు అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సమ ఇక ఏం తేడా ఉంటుంది? ఇదే ఇదే విషయానికి వస్తే మల్లారెడ్డి కూడా అట్లనే ఉచ్చు బిగిస్తూ ఉన్నది. ఇక వీళ్ళ అల్లుడేమో రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కక్షపూరితమైన చర్యలు తీసుకుంటుంది, మా ఆయన కక్షపూరితంగా ప్రవర్తిస్తుందని ఇలా అల్లుడు అంటా ఉన్నాడు. మరి ఈయన మాత్రం నిజంగా కేసీఆర్తో మంత్రాలు చెప్తా ఉన్నాడు. కేసీఆర్ ఏమంటాడు? కేసీఆర్ ఏమన్నాడు? ఎందుకంటే కేసీఆర్ నెంబర్ వన్ బక్రా కావాలి. ఇప్పుడు కేసీఆర్కి ఏమైందంటే ఆ మధ్యలో బాల్క సుమన్ అట్లనే రెచ్చిపోయిండు. ఏమైంది? బాల్క సుమన్ పని కూడా అయింది. కేసీఆర్ ఏ వ్యక్తిది ఏ వ్యక్తి ఇప్పుడు కేసీఆర్కి ఏం కావాలంటే ఏ వ్యక్తి అయితే మనం చెప్పినట్టు వింటాడో, ఏ వ్యక్తి అయితే మనం చెప్పినట్టు యాస్టీజ్గా ప్రెస్ ప్రెస్ మీట్ ముంగడుకో చెప్తాడో అలాంటి వ్యక్తులు కావాలి కేసీఆర్ ముంగట. కేసీఆర్ ముంగట ఒక్కసారి వ్యతిరేకంగా మాట్లాడితే ఆ పార్టీలు ఉంచుకోడు ఎవరు కానీ. గతంలో కూడా మీరు చూసిర్రు, ఈటల రాజేందర్ ఈ గులాబీ పార్టీకి మేము కూడా ఓనర్లమే అన్న అన్నందుకు కాంగ్ బీ అదే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి ఎల్లగొట్టేసిండు. ఇప్పుడు బక్రా అయింది ఎవరంటే ఇక్కడ మల్లారెడ్డి బక్రా అయిండు. తను ఇప్పుడు తను కమిషన్లు ఇచ్చింది కావచ్చు, కమిషన్లు లేని మంత్రి పదవులు రావు, చదువుకున్న ఇప్పుడు అంతా ఏం నాలెడ్జ్ పర్సన్ కూడా కాదు ఆయన, ఆయన చదువుకోలే కూడా, బాగా ఎడ్యుకేటెడ్ ఏం కాదు మల్లారెడ్డి. కానీ ఇప్పుడు ఆయన ఆస్తులు కాపాడుకున్నందుకు తను చేసే మార్గం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలకు పోవాలి. కాంగ్రెస్ పార్టీలకు పోవాలంటే మరి ఎవరు రానియాలి? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాణిస్తలేరు ఇక్కడ.
ఒక విధంగా చెప్పాలంటే ఈయన ఎన్ని కోట్లు ఇచ్చినా కానీ, ఎందుకంటే తెలంగాణ ప్రజలు తిరగబడతారు మళ్ళీ ఒకసారి. ఏ విషయంలో అంటే ఈయన ఈయన గతంలో కూడా అక్రమాలు, భూ కబ్జాలు, ఈయన ఆరోపణలు చాలా ఉన్నాయి ఈయన పైన, మల్లారెడ్డి పైన. ఇలాంటి నోటి దూల మాటలు, ఇష్టమున్నట్టు మాట్లాడు. దయచేసి మిత్రులారా, మీరు కూడా మల్లారెడ్డి విషయంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం కరెక్టేనా? ఈ విషయం పైన మీరు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి. అసలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే తీసుకోవచ్చా మల్లారెడ్డిని? కాంగ్రెస్ ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఎట్లా తీసుకుంటారు, ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? నిజంగా మల్లారెడ్డిని ఏ విధంగా తీసుకుంటారు ఒకవేళ వస్తే? రాకపోతే బా బెటరే, కానీ వస్తే ఇట్లా మరి కాంగ్రెస్ పార్టీకి తేడా ఏముంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి తేడా ఏమున్నది? నిజంగా దాన్ని మీరు కూడా ఒక కామెంట్ రూపంలో చిన్న అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో వీలైతే ఎక్కువ మందికి వీడియోని షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు.